ఈ నెల 30న Guntur నగరంలో తొలిసారిగా అన్నమయ్య గీతాల సహస్ర గళార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తానా అధ్యక్షులు శృంగవరపు నిరంజన్ వెల్లడించారు. లక్ష్మీపురంలోని పాటిబండ్ల సీతారామయ్య స్కూల్లో గురువారం సహస్ర గళార్చన పోస్టర్ని ఆవిష్కరించిన సందర్భంగా నిరంజన్ మాట్లాడారు. పాటిబండ్ల సీతారామయ్య స్కూల్ వేదికగా సహస్ర గళార్చన కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. 25వ తేదీలోపు పేర్లు నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. బండ్లమూడి స్వామి, మహేష్, కొల్ల అశోకు, జిల్లెళ్లమూడి వెంకట్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ పాటిబండ్ల సీతారామయ్య గారి హై స్కూల్లో Guntur లో ఉన్నాము. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము TANA Telugu Association of North America మరియు ఇక్కడ లోకల్ దర్శనం ఛానల్ వారితో కలిపి ఈ నెల 30వ తారీఖున, అంటే నవంబర్ 30 శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మన నీరాజనం కింద అన్నమాచార్య సంకీర్తనలు సహస్ర గళార్చన దాదాపు 1000 మంది గాయకులు, సింగర్స్ అందరితో కలిపి పెద్ద ఎత్తున, అంటే నాకు తెలిసి Guntur లో ఇంతవటికి ఇంతటి పెద్ద ఎత్తున జరిగినటువంటి ప్రోగ్రాం లేదు. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ లోకల్ వాళ్ళతో కలిసి చేయటము, దానికి తానా వారు సహకారం అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలామంది స్పాన్సర్స్తో ముందుకొచ్చి ఈ సహస్ర గళార్చన ద్వారా తెలుగువారు అందరూ బాగుండాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు కానీ, పెద్ద ఎత్తున రావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి, ఇది ఇన్వైటెడ్ పీపుల్ ఉంటారండి. ఇక్కడ మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇక్కడ లోకల్ ఆర్గనైజర్స్ని రీచ్ అయ్యి పాసెస్ తీసుకుంటే ప్రోగ్రామ్కి అటెండ్ కావచ్చు. దీంట్లో చాలామంది ప్రముఖులు, వివిఐపీలు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. ఇది వచ్చేసి నవంబర్ 30వ తారీఖు పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ Guntur లో జరగబోతూ ఉంది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని, దీనికి తెలుగు వారందరికీ వెంకటేశ్వర స్వామి యొక్క శుభాశీస్సులు ఉండాలని చెప్పేసి మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానండి.